గులాబీ మందారం మొక్కలకి పూలు పూయకపోవడము, ఒకవేళ పూసినా కూడా తక్కువగా పూయడము ఇలా జరుగుతూ ఉంటుంది కదా. మీకు ఎక్కువగా పువ్వులు పూయాలి అంటే ఒక మంచి ఫెర్టిలైజర్ అండి, ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari, welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ రోజా పూలు మనకు ఎక్కువగా చలికాలంలోనే పూస్తూ ఉంటాయి కదా. ఈ చలికాలంలోనే పెస్ట్లు కూడా ఎక్కువగా ఉంటాయండి రోజా మొక్కలకి. మీరు గమనించుకున్నట్లయితే రోజా మొక్కలలో ఎక్కువగా ఆకులు ముడుచుకుపోవడము, కొత్తగా వచ్చేటువంటి చిగుర్లు ఏవైతే ఉన్నాయో అవి కిందకి పైకి ముడుచుకుని ఉంటాయి. అంటే ఆ ప్లాంట్స్కి పెస్ట్ ఉందని అర్థం. మనకు తెలియకుండానే కంటికి కనపడకుండా ఆకుల కింద అడుగు భాగంలో సాయిల్లో ఉండడం వల్ల ఆకులు కిందికి పైకి ముడుచుకోవడము, అలాగే ప్లాంట్ గ్రోత్ లేకపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికోసం ఫస్ట్ మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్ స్ప్రే చేస్తూ ఉండాలి. ముఖ్యంగా సాఫ్ ఫంగిసైడ్ మనకు దొరుకుతుందండి. ఈ సాఫ్ ఫంగిసైడ్ని వారానికి ఒకసారి ఒక లీటర్ వాటర్కి ఒక గ్రాము కలిపి మొక్కల మీదంతా స్ప్రే చేయండి. అలాగే మొక్క మొదట్లో కూడా పోయండి. సడన్గా ఈ రోజా మొక్కలు బాగానే ఉంటాయి కానీ సడన్గా చనిపోతూ ఉంటాయి. అలాగే పైనుంచి ఎండు కొమ్మ తెగులు వచ్చి చనిపోతూ ఉంటాయి. మీరు సాఫ్ ఫంగిసైడ్ స్ప్రే చేయడం వల్ల మొక్కకు వచ్చేటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, ఆకులు ముడుచుకునే ప్రాబ్లము రాకుండా ఉంటుంది. ఇంకొకటి ముఖ్యంగా చేయవలసింది, ఈ చలికాలంలో ప్లాంట్స్కి ఎలాగో మట్టిలో తేమ ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కువగా నీళ్లు పోసారంటే పూలు పూయడము తక్కువైపోతాయండి. అందుకనేసి పైన ఎప్పుడైతే తేమ లేదు, మీ కుండీలో మట్టి డ్రైగా ఉంది అని అని అనిపిస్తుందో అప్పుడు మాత్రమే నీళ్లు పోయాలి. అంతే తప్ప డైలీ నీళ్ళు అనేది ఇవ్వకూడదు. ఒకవేళ మీకు వర్షం పడి ఉంటే కనుక వర్షం పడినా ఆగిన వారం రోజుల వరకు కూడా నీళ్లు ఇవ్వకండి. పైన సాయిలు ఆరిపోయినట్లున్నా సరే కింద తేమ ఉంటుంది. దానివల్ల మీరు మళ్ళీ నీళ్ళు ఇచ్చారంటే ప్లాంట్ సడన్గా చనిపోతూ ఉంటుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది తేమ చెక్ చేసుకొని మాత్రమే నీళ్ళు ఇవ్వాలి. వారానికి ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక పెస్ట్ కంట్రోల్ స్ప్రే చేయాలి. అలాగే ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాతే మంచి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మీ ప్లాంట్స్లలో ఫ్లవర్స్ అయితే ఎక్కువగా వస్తాయి. ఇప్పుడైతే ఒక మంచి ఫెర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ చూసారు కదా, దీన్ని పట్టిక అంటారండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంగ్లీష్లో ఆలం అని కూడా అంటారు. ఈ పట్టిక మనకు షాప్లో దొరుకుతుంది. ఇలాగా గడ్డ రూపంలో దొరుకుతుంది, అలాగే పౌడర్ ఫామ్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ మీకు ఇలాగ గడ్డ రూపంలో దొరికితే దాన్ని మీరు పౌడర్ రూపంలో కూడా చేసుకోవచ్చు. ఈ పట్టిక ఏం చేస్తుందంటే ఈ రోజా మొక్కలు, మందారం మొక్కలకి ఎప్పుడు కూడా సాయిల్ ఎసిడిక్గా ఉండాలండి. ఇది ఇవ్వడం వల్ల సాయిల్ని ఎసిడిక్గా చేస్తుంది. దానివల్ల ఫ్లవర్స్ అయితే ఎక్కువగా వస్తాయి.
మట్టి యొక్క పీహెచ్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్గా ఉంచుతుంది. మీరు పటిక మనకు గడ్డ రూపంలో దొరికితే కనుక ఇలాగ పౌడర్ ఫామ్లో చేసుకొని ప్రతి ఒక్క ప్లాంట్కి ఒక గ్రామ్ అంతా ఇస్తే సరిపోతుంది. ఈ ఈ పటిక అనేది రోజా మొక్కలు, మందార మొక్కలు, మల్లె మొక్కలకి ఇవ్వచ్చు. ఇలాగా పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇవ్వడం వల్ల సాయిల్ అనేది అసిడిక్గా మారుతుంది, ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి. ఇలా ఇచ్చిన తర్వాత వాటర్ ఒకసారి ఇచ్చేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఇది గ్రీన్ కలర్ రోజా పూలు అండి. ఎంత బాగా పూస్తున్నాయంటే చెట్టు నిండా ఎలాంటి పెస్ట్ కానీ ఏమీ లేదు, అంత బాగా పూస్తున్నాయి. ఈ రోజా మొక్క కూడా ఇలాగ ఇచ్చేసేయండి. నార్మల్గా మనము అన్ని రకాల ఫెర్టిలైజర్స్ సాయిల్ని కొద్దిగా లూజ్ చేసి ఇచ్చి సాయిల్తో కవర్ చేసి మళ్ళీ వాటర్ చేస్తాం కదా, ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి. కానీ దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదండి. మీరు ఇది ఇచ్చిన తర్వాత నీళ్లు పోసారంటే వెంటనే కరిగిపోతుంది. తర్వాత స్లో రిలీజ్గా మొక్కలకంతా కూడా కావాల్సినటువంటి ఎసిడిక్ సాయిల్ని అందిస్తుంది. అలాగే మీ సాయిల్ ఏదైతే ఉందో అది ఎసిడిక్గా మారడం వల్ల పువ్వులు ఎక్కువగా వస్తాయి. తర్వాత మనం ఇంతకుముందు పౌడర్ రూపంలో చూసాం కదా, ఇప్పుడు ఇలాగా చిన్న ముక్క తీసుకొని కుండీలో మీ రోజా మొక్కలు, మందారాలు ఇవన్నీ ఉన్న కుండీలో ఒక మూలకి ఇలాగ గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసిన తర్వాత మనము నీళ్లు పోస్తూ ఉంటాం కదా, అప్పుడు స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ పైన పెట్టానండి ఈ రోజా మొక్కకైతే ఎన్ని పువ్వు మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. ఇది కాశ్మీర్ గులాబీ. తర్వాత మీరు సాయిల్ మిక్స్ కలుపుకుంటారు కదా కొత్తగా రోజా మొక్క పెట్టేటప్పుడు, ఆ సాయిల్ మిక్స్లో కూడా కొంచెం కలుపుకొని పెట్టడం వల్ల మీ ప్లాంట్ అండ్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే ఫ్లవర్స్ కూడా ఎక్కువగా వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. పటిక వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ ముందు ముందు మన వీడియోస్లో చూస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడే ఈ పటికని మీ మొక్కలకన్నిటికీ ఇచ్చేసేయండి. Thanks for watching అండి.